అదేంది మమ్మీ అంతా పురుగు పట్టినట్టుంది?
యాపాకు తెచ్చేయడానికి ఏహే ఈ డబ్బా తీసి బంజి యాపాకు తెచ్చినాక చూపిస్తాం బంజి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను నిన్నటి వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. నిన్న ఈవినింగ్ షూట్ చేశాను. సిక్స్ ఆ టైం నుండి vlog అయితే షూట్ చేశాను. సిక్స్ ఓ క్లాక్ అయితే నేను ఇంకా మా బాబుకైతే పిల్ పాలు కాచి మా బాబుకి ఇచ్చేసాను. తర్వాత గ్రేప్స్ తీసుకొని వచ్చామండి. మార్కెట్కి వెళ్ళి ఉండే మధ్యాహ్నం. ఇంకా గ్రేప్స్ కడిగి ఇంకా పిల్లలు నేను కలిసి తింటున్నాం అనమాట. ఇక్కడ మీతో ఒక విషయం చెప్తున్నాను చూడండి. ఇక్కడ మీకు ఒక ఫోటో యాడ్ చేశాను కదా. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు నా ఛానల్ని ఎక్కువగా చూస్తూ ఉన్నారనమాట. చూడండి, లైక్స్ కూడా చూడండి, సెవెన్ సిక్స్టీ త్రీ వ్యూస్ ఉంటే ట్వంటీ వన్ లైక్స్ ఉన్నాయండి. ఇలా ఉంటే అసలు ఎలా వీడియో అనేది రీచ్ అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మరి వీడియో చూ నచ్చకపోతే వీడియో అయినా చూడకుండా ఉండాలి కదా, నచ్చే కదా చూస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు వీడియో చూస్తూ ఉన్నప్పుడు కొంచెం లైక్ ఇవ్వండి అండి. మీరు మీరు లైక్ ఇవ్వడంతో వీడియో అనేది ఇంకా రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఎందుకంటే కొంచెం ఇంత కష్టపడి ఒక vlog చేయాలన్నా ఒక యూట్యూబ్ చేయాలన్నా అంత ఈజీ కాదండి, చాలా కష్టం అన్నమాట. అది చేసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఒక లైక్ ఇస్తే ఏమవుతుందండి? ఒకవేళ మీకు వీడియో నచ్చకపోతే వ్యూస్ ఉండవు, లైక్స్ ఉండవు కదా. వీడియో నచ్చినప్పుడే కదా వ్యూస్ వస్తాయి. వ్యూస్ వ్యూస్తో పాటు లైక్స్ కూడా వీడియో చూస్తున్నప్పుడు మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే వీడియో చూడటానికి అయితే పూర్తిగా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇంకా వెజిటేబుల్స్ ఆకుకూరలు అయితే ఎక్కువగా తీసుకోలేదు, ఎండాకాలం ఖరాబ్ అయిపోతాయి అనేసి తీసుకోలేదండి. ఇవి తీసుకొచ్చాము వెజిటేబుల్స్ అయితే. విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇచ్చే సపోర్టు లైక్ కూడా ఇస్తే ఇంకా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది కదా, అందుకనే చెప్తున్నానండి. తప్పకుండా లైక్ ఇవ్వండి.
ఇక్కడ
అదేంటిరా మీరు ఇంటికేం తెచ్చిరా అది ఖర్చే అది?
ఏది ఏది వద్దు, కొట్టడానికి వచ్చింది మధ్య.
ఇంకో తన్నద్దు, తప్పు. పీనట్స్ తింటావా నువ్వు? నువ్వు తింటావా లిట్టు? ఎప్పుడు తింటా? చిచి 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 ఎన్నోట్లో పెట్టద్దురా, ఇప్పుడు కడగలే అవి.
హాయ్ హాయ్ పెద్ద మమ్మీ.
నాకు.
ఇంకా నిన్న నైట్ అయితే అంటే ఈవినింగ్ నిన్న ఈవినింగ్ కర్రీ అయితే మష్రూమ్ కర్రీ చేద్దామని సైడ్కి పెట్టాను. అవి తేగానే చేసుకోవడం బెస్ట్ అండి, లేదంటే ఇంకా బ్లాక్ బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఇంకా బయట అయితే ఈవినింగ్ టైం కొంచెం ఇలా వాటర్ పడితే చల్లగా ఉంటుంది కదా, అందుకోసం మార్నింగ్ కూడా పట్టాను.
నేనే ఆన్ చేస్తాను.
బట్ ఈవినింగ్ కూడా పడితే కొంచెం చల్లగా ఉంటుంది అనేసి పడుతున్నాను ఇక్కడ. ఇంకా చెట్లకు కూడా మార్నింగ్ లేదంటే ఈవినింగ్ పెట్టడం మంచిది. మధ్యాహ్నం అలా పెడితే మనకు ఎండ వేడికి ఆ చెట్లు అనేవి సరిగ్గా ఉండవన్నమాట. అంటే వడ ఏమంటారు, ఎండకి అవి ఆ వాటర్ అటు ఇటు కాకుండా అయిపోతుంది అనమాట. ఆ వాటర్ పెట్టడము ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పెడితే చెట్లు మంచిగా తీసుకొని మంచిగా గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. నేనైతే ఇంతకుముందు కూడా మీకు షేర్ చేస్తున్నాను మష్రూమ్ ఆలూ కర్రీ క్లియర్గా షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కొత్త వ్యూవర్స్ కూడా వచ్చారు కాబట్టి మరీ ప్రతి క్లిప్ని కాకుండా నార్మల్గా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను చూడండి. ఒకవేళ మరీ క్లియర్గా కావాలి అంటే నా ఛానల్కి వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. పో స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ఆలు ఇవి కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. పై పైన ఇలా గి దాన్ని పీల్ చేసుకొని శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కడుక్కోవాలండి. మష్రూమ్స్ని కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేస్తే అసలు కనపడవండి, అవి తొందరగా ఉడికిపోతాయి, ఇంకా చిన్నగా అయిపోతాయి అన్నమాట పీసెస్. కొంచెం పెద్దగా కట్ చేసుకోవడమే మంచిదన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ డబ్బాలు అయితే పోసి పెట్టేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు ఈ ఎండాకాలం అయితే దినం తప్ప డే బై డే దినం ఒక రోజు దినం తప్పించి దినం అలా నేను బాదాంని అయితే నానబెట్టి పిల్లలకి ఇద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. దాంతోపాటు ఇంకా వాళ్ళకి సబ్జా గింజలు కానీ లేదంటే లెమన్ జ్యూస్ కానీ ఇలా ఫ్రూట్స్ ఇలా ఎక్కువ పెట్టడం, ఎక్కువ నార్మల్గానే ఎక్కువ పెడుతూ ఉంటాము ఫ్రూట్స్ అయితే. ఇంకా ఇప్పుడు కొంచెం బాదం తింటే కొంతమంది పిల్లలకైతే వేడి అలా అవుతుంది కాబట్టి అది నేను నా నైట్ నానబెట్టి మార్నింగ్ ఇస్తానన్నమాట. అలా అయినా సరే మజ్జిగ కానీ లేదంటే సబ్జా గింజలు, లెమన్ జ్యూస్ అలా ఇస్తే మంచిది. మార్నింగ్ ఇది ఈ సి బాదాంస్ని నానబెట్టి నన్ను బాదాంని ఇచ్చిన తర్వాత ఈవినింగ్ ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుండి రాగానే అలా మజ్జిగ ఇస్తే సరిపోతుందన్నమాట వేడయ్యే పిల్లలకి. బట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చెక్క, సాజీర, లవంగ, ఇలాచి ఇది వేసుకుంటానండి ఈ కర్రీలో. చూడండి, మనకు టమాటోస్ అంతా మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారము మనం సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని అదేవిధంగా సాల్ట్ చూసుకొని తర్వాత ధనియా పౌడర్ అండ్ గరం మసాలా పౌడర్ వేసుకుంటే ఎంతో రుచికరమైన మష్రూమ్ ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సింపుల్గా ఇలా ట్రై చేయండి అండి. చాలామంది నన్ను అడిగారు మష్రూమ్ ఎలా చేస్తారని, నాకు తెలిసిన వాళ్ళు ఎక్కువగా అడిగారు మష్రూమ్ కర్రీ ఎలా చేస్తారనేసి. ఇలా చేయండి సింపుల్గా, చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇంకా ఈ ఎందుకంటే పిల్లలకి మనం కేరింగ్ అనేది తప్పకుండా ప్రతి విషయంలో తీసుకోవాలండి. అంటే ఏదో నేనే తీసుకుంటున్నానని చెప్పడం కాదండి. ఇంకా ఒకరికి ఇన్స్పిరేషన్ పార్ట్లో ఒక విధంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఫుడ్ విషయంలో అయినా సరే, చదువు విషయంలో అయినా సరే, ఒకసారి మా ఒక్కొక్కసారి మనం పట్టించుకోకుండా అలా ఉంటాం కదా, అలా ఉండద్దండి. ఇలా మనకి బాదం నానబెట్టి ఇవ్వడం వల్ల వేడి అవ్వదు అండ్ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి బాదం వల్ల. మీకు గూగుల్లో చూ సెర్చ్ చేసినా యూట్యూబ్లో చూసినా మీకు తెలిసిపోతుంది. బాదం అనేది పెద్దలకైనా చిన్నలకైనా చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక వీళ్ళైతే ప్రాక్టీస్ చేస్తున్నారు, మధ్యలో మధ్యలో వచ్చి నన్ను ఇలా అడుగుతూ ఉన్నారు, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మళ్ళీ నా వర్క్ నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, బట్టలు అయితే చాలానే ఉన్నాయి మడత పెట్టేవి, అవన్నీ మడత పెట్టాలన్నమాట. మనము పిల్లలతోనే ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా వాళ్ళు చెప్పుకుంటారండి. అప్పుడు వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసామంటే వాళ్ళు ఇంకా ఇంకా మంచిగా ఏ విషయంలో అయినా మంచిగా ఎంకరేజ్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేనైతే దోశకు నానబెట్టాను మార్నింగ్. ఇంకా దోశ పిండి అయితే పడుతున్నాను. మార్నింగ్ హడావుడి ఉంటుంది, ఈవినింగ్ కూడా ఫుల్ హడావుడి ఉంటుందండి. జాబ్ చేసే వాళ్ళకైతే ఇంట్లో ఉండే వాళ్ళకంటే తక్కువ ఉంటుంది వర్క్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు జాబ్కి వెళ్తారు కాబట్టి ఇంట్లో ఉండి ఇంకా ఫుల్ వర్క్ వర్క్స్ ఉంటాయి అన్నమాట. చూ చూస్తున్నారు కదా వ్లాగ్స్లో అయితే. ఇంకా నేనైతే బాదంని నానబెడుతున్నాను. హస్బెండ్ వచ్చారు, తనకి అన్నం పెట్టేశాను. అంటే వాళ్ళకి వర్క్ ఉండదని కాదు, జాబ్ చేసే వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుందని నా ఫీలింగ్. మరి మీరు ఏమంటారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఫ్రెండ్స్, నేనైతే దోశ పిండి కూడా పట్టేశాను. ఈరోజు vlog ఇదండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.